అక్రమంగా స్పౌజ్ సర్టిఫికేట్ వినియోగించిన ఉపాధ్యాయునిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఉపాధ్యాయ సంఘాల ఐక్య సంఘటన జిల్లా కమిటీ నాయకులు డిమాండ్ చేశారు. స్పౌజ్ అర్హత లేనప్పటికీ ఒక వ్యక్తి అక్రమంగా వినియోగించుకొని బదిలీ అయ్యారని, ఇది నిబంధనలకు పూర్తి విరుద్ధమని చెప్పారు. స్పౌజ్ సర్టిఫికెట్ను అక్రమంగా వినియోగించిన ఉపాధ్యాయుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ ఉపాధ్యాయ సంఘాల ఐక్య సంఘటన జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బుధవారం డీఈఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో పదేళ్లుగా బదిలీలు, ప్రమోషన్లు లేక ఉపాధ్యాయులు ఇబ్బందులు పడుతున్న సమయంలో కొంతమంది స్వార్థపరులు తమకు అర్హత లేనప్పటికీ అక్రమంగా బదిలీలు పొందడం వల్ల విద్యా వ్యవస్థ అబాసు పాలవుతుందని అన్నారు. స్పౌజ్కు అర్హత లేనప్పటికీ ఒక వ్యక్తి దాన్ని అక్రమంగా వినియోగించి ఒక ప్రాంతానికి బదిలీ కావడం జరిగిందని, దీనిపై అధికారులకు విన్నవించినప్పటికీ వారు స్పందించకపోవడం సరైంది కాదన్నారు. జిల్లాలో ప్రమోషన్ల కార్యక్రమం లోపభూయిష్టంగా నడిచిందని ఆరోపించారు. జరిగిన అక్రమాలపై డీఓ వెంటనే స్పందించి అక్రమాలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి రాజశేఖర్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు ఎడ్ల సైదులు, ప్రధాన కార్యదర్శి పెరుమాళ్ల వెంకటేశం, డీటీఎఫ్ ప్రధాన కార్యదర్శులు ఖుర్షీద్ మియా వెంకులు, పీఆర్టీయూ తెలంగాణ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఆర్సీ రెడ్డి, బత్తిని భాస్కర్ గౌడ్, బీసీటీయూ జిల్లా అధ్యక్షుడు కొన్నె శంకర్, టీయూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు నారాయణ యాదవ్, టీఆర్టీఎఫ్ జిల్లా అధ్యక్షుడు నిమ్మనగోటి జనార్దన్, టీపీయూఎస్ కార్యదర్శి నరసింహ తదితరులు పాల్గొనగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు మిర్యాల యాదగిరి, జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణలు హాజరై మద్దతు తెలిపారు.
జిల్లా విద్యాశాఖాధికారి కార్యాలయం ముందు ఉపాధ్యాయ సంఘాల ఐక్య సంఘటన ఆధ్వర్యంలో జరిగినటువంటి స్కూల్ అసిస్టెంట్ బదిలీల్లో స్పౌజు అర్హత లేనప్పటికీ ఒక వ్యక్తి స్కూల్ అసిస్టెంట్ సోషలు అక్రమంగా స్పౌజు వినియోగించుకొని గుండ్రాంపల్లికి వెళ్ళడం అనేది అది పూర్తి విరుద్ధం నిబంధనలకు. కాబట్టి దాన్ని వెంటనే రద్దు చేసి ఆ వ్యక్తి పైన కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఇవాళ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఉపాధ్యాయులు ఈ రాష్ట్రంలో పది సంవత్సరాల నుండి పదోన్నతులు, అదేవిధంగా ఆరు సంవత్సరాల నుంచి బదిలీలు లేక తీవ్ర ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఐక్య పోరాటాల ద్వారా వీటిని సాధించుకొని ముందుకు పోతున్న స్థితిలో కొంతమంది స్వార్థపరులు తమకు అర్హత లేకున్నా ఈ యొక్క అధికారుల యొక్క అండతో ఈ విధంగా అక్రమంగా పోవడం వల్ల విద్యా వ్యవస్థనే అబాసు పాలవుతుంది. ఇక్కడ ఏదో ఒక వ్యక్తికి ఇచ్చిండ్రో ఏదో అనేది కాదు, అంటే ఇవాళ విద్యా వ్యవస్థ మొత్తం అంటే ఇంత లోపభూయిష్టంగా ఉందా ఈ విద్యారంగం అనేది ఇవాళ సమాజం మొత్తం ముక్కున వేలేసుకునే పరిస్థితి దాపురించింది. అంటే స్పౌజుకు అర్హత లేనటువంటి వ్యక్తి, నిబంధనల ప్రకారం అర్హత లేనటువంటి వ్యక్తి స్పౌజును వినియోగించడమే నేరం. ఆ వినియోగించి ఒక దగ్గరికి అలాట్ అయిన తర్వాత అధికారుల దృష్టికి పలుమార్లు తెచ్చినప్పటికీ కూడా అపాయింటింగ్ అథారిటీ డిఈఓ గారు నిమ్మకు నీరెత్తినట్టుగా తాను ఏమీ చేయకుండా నిస్తేజంగా ఉండడం అనేది సిగ్గుచేటైన విషయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
ఏదైతే సమాజానికి మార్గదర్శకుడుగా ఉండాల్సినటువంటి ఉపాధ్యాయుడు మరి పెడతోవన పట్టి అక్రమంగా మరి భార్యాభర్తలు ఒక దగ్గర చేరడానికి ఏర్పాటు చేసినటువంటి సౌకర్యాన్ని అక్రమంగా వినియోగించుకొని అర్హత లేకున్నా కానీ ఒక మంచి ప్లేసు కో కోరుకోవడం వల్ల మిగతా ఉపాధ్యాయులు చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అలాంటివన్నీ కూడా ఖండించవలసినటువంటి సమయం. మరి గౌరవ డిఈఓ గారు ఈ సంఘటనని వెంటనే చర్యలు చర్యలకు ఉపక్రమించి వెంటనే అతని పైన చర్యలు తీసుకోవాలి. తను ఎక్కడైతే మంచి ప్లేస్ కోరుకున్నాడో అతనికి ఉన్నటువంటి స్పౌజ్ పాయింట్లను రద్దు చేసి ఎక్కడైతే వా అతనికి నిజమైనటువంటి పాయింట్లు ఉన్నాయో అక్కడికి తొలగించడమే కాకుండా అతని పైన కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా మేము పిఆర్టీయూ తెలంగాణ నల్లగొండ జిల్లా శాఖ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అందరూ ఉపాధ్యాయ సంఘాలు అందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి ఒక స్పౌజ్ విషయంలో మరి అక్రమంగా స్పౌజ్ ఉపయోగించుకొని వేరే జిల్లాలో తన స్పౌజ్ ఉన్నప్పుడు కూడా అక్రమంగా స్పౌ స్పౌజ్ ఉపయోగించుకొని మరి అదే గుండ్రాంపల్లి అనే గ్రామంలో మరి అతను నియమించబడ్డాడు. మరి ఆ రకంగా తను నియమించబడినది ఈ విషయాన్ని మరి అన్ని సంఘాలకు తెలుసు. తెలిసినా కానీ ఈరోజు అలాంటి అక్రమంగా పోయిన స్పౌజ్ని వ్యతిరేకించకుండా ఆ వ్యక్తికి ఒత్తాస పలుకుతున్న సంఘాలు కూడా కొన్ని ఉన్నాయి. అలాంటి వాళ్ళని మేము ఎండగడుతున్నాం. ఖచ్చితంగా అన్యాయం జరిగినప్పుడు ముందుకొచ్చి అన్యాయం జరుగుతుందనే విషయం కూడా తెలియజేయాల్సిన సంఘాలకు మేము గౌరవిస్తున్నాం. మరి ఈ విధంగా ఈ వ్యక్తిని ఖచ్చితంగా డిఓ గారికి మూడు రోజుల కింద చెప్పాము, మేము పది రోజుల కింద విషయం కూడా చెప్పాము. ఎన్నిసార్లు మూడు సార్లు కలిసి చెప్పినా కానీ తీసుకొస్తా తీసుకొస్తా అని చెప్పడం జరుగుతుంది. అయినా కానీ డిఓ గారు నిమ్మకు నీరెత్తినట్టే ఉంటున్నాడు. మిగతా విషయం కూడా మేము నిన్న కలెక్టర్ గారు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ఆ తర్వాత కూడా సార్కు చెప్పాము. అయినా కానీ మరి తాను నిమ్మకు నీరెత్తినట్టు ఉంటున్నాడు. ఈ విషయం మేము పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం. ఐక్య ఉపాధ్యాయ సంఘాలు అన్ని తరఫున ఖచ్చితంగా వ్యక్తిని అతని మీద చర్య తీసుకొని ఆ వ్యక్తిని సస్పెండ్ చేయవలసిందిగా కోరుతూ, ఒకవేళ అలాంటిది జరగకుంటే మాత్రం మేము మరియు ఈ సంఘాల అందరం కలిసి ఇక్కడ ధర్నా కార్యక్రమం కూడా చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.